Hi friends, welcome back to our channel V sisters. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఐసిడిఎస్ వ్యవస్థకి ఒక గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. ఐసిడిఎస్ వ్యవస్థలో పనిచేస్తున్న ఆయాలకి ఒక మంచి గుడ్ న్యూస్. కొన్ని సంవత్సరాలుగా ఆయాగా పనిచేస్తున్న వారికి టీచర్ ప్రమోషన్ అనేది వచ్చే సమయానికే వాళ్ళకి ఏజ్ లిమిట్ ఉండి వాళ్ళు ఆ పదవిని అనుభవించలేకపోతున్నారు. సో అయితే ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేసింది అంటే మనకు యాభై ఏళ్లకు ఏజ్ లిమిట్ అనేది పెంచడం జరిగింది. యాభై ఏళ్లకు ఒకవేళ టీచర్గా ప్రమోషన్ తీసుకున్నా మనకు రిటైర్మెంట్ అనేది అరవై ఐదు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఒక పదిహేను సంవత్సరాల మనకు ఉద్యోగం చేసుకోవడానికి టైం ఉంటుంది కాబట్టి కొంతలో కొంత ఉపశమనంగానైతే ఉంటుంది. సో ఇక్కడ రాష్ట్రం మొత్తం మీదుగా సుమారుగా నలభై ఐదు సంవత్సరాలు నిండిన వారు నాలుగు వేల మూడు వందల ఇరవై రెండు మందికి ప్రయోజనం జరుగుతున్నట్లుగా మనకు మాతా శిశు సంక్షేమ శాఖ మంత్రి గారైనటువంటి దాసరి అనసూయ గారైన సీతక్క గారు చెప్పడం జరిగింది. సో ఇది ఖచ్చితంగా అందరికీ గుడ్ న్యూసే అవుతుంది. ఎందుకు అంటే చాలా సంవత్సరాలు ఎదురు చూసి చూసి టీచర్ ప్రమోషన్ వస్తుంది అనేలోపు ఏజ్ లిమిట్ నిండిపోయి చాలామంది ఆ సదుపాయాన్ని కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళందరికీ ఇది ఖచ్చితంగా బెనిఫిట్ అయితే అవుతుందని చెప్పగలం. త్వరలో నోటిఫికేషన్స్ అనేటివి రిలీజ్ అవ్వబోతున్నాయి. సో దానికి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వడానికి రెడీగా ఉంటాను. వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.